Hello, నమస్తే అండి. శ్రీమతి కావిలిపాటి విజయలక్ష్మి గారి లలితాదేవి నవల పదమూడవ భాగాన్ని స్వాగతం అండి. శాంతి ప్రశ్నకు విస్మయంగా చూశాడు ఆమె వైపు శ్రీనివాసం. ఏమిటి అలా అడుగుతుంది అన్నట్టు. మీ ఆజ్ఞ ప్రకారం దూరంగా ఉండిపోవాలని, నాకు ఏమీ కాని వ్యక్తిలా మిమ్మల్ని విస్మరించాలని చాలా ప్రయత్నించాను శ్రీనివాస్, కానీ ఓడిపోయాను. నా మనస్సు నా స్వాధీనంలో ఉండటం లేదు. మిమ్మల్ని మర్చిపోవటం లేదు. మీ మీది ధ్యాసతో, మిమ్మల్ని చూడాలనే తపనతో పిచ్చిదాన్నై డ్యూటీ సక్రమంగా నిర్వర్తించలేకపోయాను. ఉద్యోగం పోయింది. తిండి నిద్ర సరిగా లేక ఆరోగ్యం పాడైంది. బిడియంగా నెమ్మదిగాని ఏ ఇలా సిగ్గు విడిచి మాట్లాడుతున్నానని అసహించుకుంటున్నారా అని అడిగింది. అతను ఇబ్బందిగా కదిలి మళ్ళీ మౌనంగా కూర్చున్నాడు. అన్నయ్య పోయిన తర్వాత చాలామందిలా మీరు మమ్మల్ని ఉపేక్షించి ఉంటే ఈ గొడవేమీ ఉండేది కాదు. ఒక్కసారి ఆమె వైపు చూసి తల తిప్పుకున్నాడు అతను. నేనొక పిశాచిలా మిమ్మల్ని బాధిస్తున్నానా? ఈసారి అతని వదనం గంభీరంగా మారింది. అన్నయ్యలా నేను కూడా చనిపోయి ఉంటే బాగుండునని అనుకుంటున్నారు అవునా శాంతి? వారింపుగా అన్నాడతను. తన తరఫున అడిగేవారు సంప్రదించేవారు ఎవరూ లేరు కనుక తానే అతన్ని అడగాలనుకున్న శాంతి సహజమైన బిడియ సిగ్గు అడ్డు రావటంతో సరిగ్గా చెప్పవలసిన విషయం చెప్పలేకపోతుంది. మరి నాలుగు క్షణాలు మౌనంగా దొర్లాయి. అసలు మీరెవరో నాకు తెలియకుండా ఉంటే, అన్నయ్య స్నేహితులందరిలా మీరు తటస్థంగా ఉండిపోతే నేను ఇలా మీకు దగ్గర అయ్యేదాన్ని కాదు. నిజమే, కానీ మీ అన్నయ్యకు అందరి స్నేహితుల్లాంటి వాడినని నేను కానుగా. అతను మమ్మల్ని చూడమని నన్ను కోరాడు. చివరి క్షణాల్లో కాదనలేకపోయాను. అతనికి మాటిచ్చానని అతని మీద ఉండే అభిమానంతో మీకు సహకరించానే కానీ ఆగాడు. కావచ్చు, నిజమే, కానీ నా మనస్సు మీ వైపు ఆకర్షితమైపోయింది. ఏమిటో చాలా ప్రయత్నించాను. నాకు నేను హితవు చెప్పుకున్నాను. కానీ మీకు దూరంగా మిమ్మల్ని చూడకుండా బతకలేననిపిస్తుంది. పూరించిన మేఘం మేదినిపై వర్షించినట్లు తన హృదయ గత భావాలన్నీ అతని ముందు వెల్లడించేస్తుంది శాంతి. సిగ్గు, బిడియం, అభిమానం ఇలాంటివి దూరంగా నెట్టి ఆఖరి ప్రయత్నం కోసమే అతని దగ్గరకు వచ్చింది. శ్రీనివాస్తో కలిసి జీవించటమో లేక ఈ జీవితం చాలించటమో ఏదో ఒకటి జరగాలి, ఇదే ఆఖరి ప్రయత్నం అని ఆమె నిశ్చయించుకుంది. మీరు చదువుకున్నవారు, వివేకంగా ఆలోచిస్తారని ప్రవర్తిస్తారని నేనే పొరపాటుగా ఊహించాను. తప్పుగా అంచనా వేసుకున్నాను. ఓ అన్నయ్యలా మేము మాత్రమే మిమ్మల్ని ఆదుకున్నాను కానీ కావచ్చు, కానీ మిమ్మల్ని అన్నయ్య స్నేహితుల్లా మాత్రమే చూడలేకపోతున్నాను నేను. దానికి నేను బాధ్యుణ్ణి కాను. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య మౌనం దొర్లింది.
నేనొక నిశ్చయానికి వచ్చాను శ్రీనివాస్. మిమ్మల్ని ఓ మాట అడుగుతాను, సూటిగా జవాబిస్తారా? ఏమిటది? మీరు నన్ను ఆగి అతని వైపు చూసింది శాంతి. కనుబొమ్మలు ముడిపడ్డాయి శ్రీనివాస్కి. మీరు నన్ను స్వీకరించగలరా శ్రీనివాస్? మీ జీవితంలోకి నన్ను ఆహ్వానించగలరా? తడారిన కళ్లతో ఆతృతగా అతని వైపు చూసిందామె. తుళ్ళిపడ్డట్టయి, ఏమిటిది శాంతి, పిచ్చిపట్టిందా అన్నాడు అతడు. నిజమే, మీకు దూరం ఇటుపైన జీవించలేనేమో, పిచ్చి పడుతుందేమో అనిపిస్తుంది. మీరే కాదు, ఇంకొకరిని కూడా ఈ జీవితంలో పెళ్లి చేసుకోవాలనే అభిప్రాయమే లేదు నాకు అన్నాడు అతను. మీరు ఎవరికన్నా మనసిచ్చారా? అది మీకు అనవసరం అనుకుంటాను. మీరు ఒక ప్రశ్న వేశారు, నేను కాదన్నాను అంతే. అసలు నేనంటే మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది? ఎలా అభిమానిస్తారు? ఎలా అభిమానించాను? స్నేహితుని చెల్లెలుగా మాత్రమే. అయితే మీ పరిస్థితికి జాలితో సానుభూతితో సహకరించాను, అంతేకాని మీ మీద అభిప్రాయాలేమి ఏర్పరచుకోలేదు నేను, తడబాటుగా అన్నాడతను. అయితే నేను ఏమైపోయినా మీరు బాధపడరన్నమాట. నా మీద మీకు ఎటువంటి అభిమానం లేదన్నమాట. లేం లేదు, దయచేసి వెళ్ళిపోండి. కోరి వచ్చానని చులకన చేసి మాట్లాడకండి శ్రీనివాస్. మీరు నన్ను ఓ అన్నయ్యలానే అభిమానించి ఉంటే మీరు నా వైపు చూసే చూపుల్లో బెరుకుతనం ఎందుకుంటుంది? మీకు ఏమీ కానిదానను అనుకుంటే నా ఆరోగ్యం పాడైనప్పుడు కలవరిపోయే కలవరిపడిపోయారెందుకు? నా ఆరోగ్యం కోసం ఆరాటపడ్డారు. నన్ను మార్వాడి ఏమేమో అంటే మీకు రోషం వచ్చింది, సహించలేకపోయారు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు. మీ హృదయంలో నాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ లేదు, నేను మిమ్మల్ని ప్రేమించటం లేదు. నా హృదయంలో మీకు స్థానము లేదు. మీరు ఇలా నా వైపు ఆకర్షితమవుతున్నారని నాకు తెలుసు. అందుకే ముందుగా హెచ్చరించాను. అవకాశం లేని ఆశలు పెంచుకుని అవి లభ్యం కాలేదని విచారించటం అవివేకం. మనస్సుని అదుపులో పెట్టుకోండి. మీరు చెప్పే మాట ఇదేనా శ్రీనివాస్? నీళ్లు నిండిన కళ్లతో అతని వైపు చూసింది శాంతి. ఇంతకన్నా ఏమీ చెప్పలేకపోతున్నందుకు విచారిస్తున్నాను శాంతి. అతని వైపు ఒకసారి చూసి లేచి వెళ్ళిపోయిందామె. ఈజీ చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కణతలు రుద్దుకుంటూ బాధగా నిట్టూర్చాడు శ్రీనివాస్. శాంతి బాగా చిక్కిపోయింది. రక్తం లేనట్టు తెల్లగా పాలిపోయింది. ఆమె ఏం కోరింది? తనేం జవాబు చెప్పాడు? నెమరేసుకున్న అతని పెదవులపై నిర్లిప్తమైన హాసం విరిసింది. ఓనాడు లలిత తనను తను శాంతిని తోలనాడినట్లే తోలనాడింది, తిరస్కరించింది, పొమ్మంది. ఆనాడు తానెలాంటి బాధకు గురయ్యాడు. పరుగులు తీసే రైల్లో నుంచి దిగువ దూకి ప్రాణాలు తీసుకోవాలని కూడా ప్రయత్నించాడు. తిండి నిద్ర లేకుండా కొన్నాళ్లు మజ్నూలా తయారయ్యాడు. తనను తాను నిగ్రహించుకుని సక్రమంగా ఉద్యోగం నిర్వహి నిర్వర్తించి మసులుకోవటానికి చాలా రోజులు పట్టింది.
ఇప్పటికీ మామూలు మనిషి కాలేదు తాను. తన హృదయంలో శాంతికి ఎలాంటి స్థానముంది? గమ్యం లేని ఆలోచనలతో మనసంతా కలతబారి అలసటగా ఏ రాత్రికో నిద్రపట్టింది శ్రీనివాస్కి. ఉదయం తొమ్మిదిన్నరకు తెలివొచ్చింది శ్రీనివాస్కి. వాచి చూసుకుని కంగారుగా లేచి నించున్నాడు. శాంతి మాత్రమే కాదు, తాను కొన్ని రోజులుగా ఆఫీస్ పనిలో నిర్లక్ష్యంగా ఉంటున్నాడు. మెత్త మెత్తని మందలింపులు తింటున్నాడు. ఈవేళ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలనుకున్నాడు. నిన్న శాంతి రాకతో మనసంతా కలతవారిపోయింది. అలా అనుకున్న శ్రీనివాస్ మొహం కడిగి బట్టలు మార్చి తలుపుకి తాళం పెట్టి వెళ్ళిపోయాడు త్వరగా. ఫ్లాస్క్లో కాఫీ తెచ్చి టేబుల్ మీద ఉంచిన అప్పలస్వామి గాజు గ్లాసు కోసం వెతుకుతూ శ్రీనివాసు వైపు చూశాడు ఆశ్చర్యంగా. ఎందుకనో కాఫీ సిప్ చేస్తున్న శ్రీనివాస్ అతనేదో తనను అడగాలని సందేహిస్తున్నాడని గ్రహించి, ఏమిటి విశేషాలేమన్నా ఉన్నాయా అప్పలస్వామి అన్నాడు చిరునవ్వుతో. నీకు తెలీదా బాబు అని తలవాల్చాడు అప్పలస్వామి. ఏమిటి ఆతృతగా ప్రశ్నించాడు శ్రీనివాస్. శాంతమ్మ గారు హాస్పిటల్లో ఉన్నారటండి. ఏ ఏమైంది? అతను చివాలున లేచి నిల్చున్నాడు. అందరూ అనుకుంటున్నారండి ఆవిడ ఏదో చచ్చిపోవాలని మింగారని, లాభం ఉండదనుకుంటున్నారండి. నిజమా? నిజమే, టైపిస్ట్ గారు చూసొచ్చారటండి. తన తిరస్కారం సహించలేని శాంతి ఆత్మహత్య చేసుకోబోయింది. ఎంత పని చేసింది! క్షణంలో అతని వదనం వివర్ణమైంది. ఆనాడు స్నేహితుడినికేమని మాట ఇచ్చాడు? ఇప్పుడు ఏం జరిగింది? నిలవలేని శ్రీనివాస్ లీవ్ లెటర్ రాసి టైపిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. శాంతి ఎలా ఉంది? ఏం జరిగింది? మీకేమైనా వివరాలు తెలుసా? ఉదయం పని మనిషి వచ్చి తలుపు ఎంత బాదినా ఆమె లేవలేదట. అనుమానం వచ్చి తలుపులు బద్దలు కొట్టారట. నిశ్చేతనంగా కొన ఊపిరితో మంచం మీద ఉన్నారట. హాస్పిటల్లో చేర్చారు. ఆమె స్లీపింగ్ టాబ్లెట్స్ ఏవో మింగి ఆత్మహత్యా ప్రయత్నం చేసిందని అనుమానం. మీరు వెళ్తున్నారా అన్నాడు అతను. ఆ వెళ్తున్నా, ఎన్నో నెంబర్ వార్డులో ఉన్నారు శాంతి చెప్పాడు అతను. నిశ్చలంగా నిద్రపోతున్నట్లున్న శాంతిని చూసిన శ్రీనివాస్ హృదయం కరిగిపోయింది. తాను ప్రేమించే స్త్రీ తనను కాదంది. తనను కోరుకున్న స్త్రీని తాను తిరస్కరించాడు. రాణి కాదన్నా తాను జీవించగలిగాడు. కానీ తాను తిరస్కరిస్తే జీవితమే తృణంలా విసర్జించగలిగింది శాంతి. ఆమెను తాను ఏ కారణంగా కాదన్నాడు? విద్య, రూపమా, సంస్కారమా? అన్నిటిలోనూ శాంతి ఉన్నతమైనదే. శాంతి అన్నమాట నిజమే. ఆమె మీద తనకు అంతరాంతరాల్లో ఏదో ప్రేమలాంటిది ఉండి ఉంటుంది. లేకపోతే ఆమెకు అనారోగ్యంగా ఉన్న రోజుల్లో మళ్ళీ ఈవేళ ఆమె బతకాలని మనసెందుకు కోరుకుంటుంది? శాంతి జీవించాలి. ఆమె కోరుకున్న జీవితం అనుభవించాలి. ఆమె ఇలా మరణిస్తే తనకింక శాంతి అనేది జీవితంలో ఉండదు. ఎంత డబ్బు ఖర్చైనా సరే శాంతిని బతికించుకోవాలి. ఆ అందమైన వదనంలో ఆనందం తొణికిసలాడాలి. శాంతి గర్వంగా సంతోషంగా నిండైన జీవితం అనుభవించాలి అనుకున్న శ్రీనివాస్ ప్రైవేట్ డాక్టర్ని కన్సల్ట్ చేశాడు. ఆమె మీకేం కావాలి? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు డాక్టర్. ప్రస్తుతం నా స్నేహితుని చెల్లెలు మాత్రమే అని తల వంచి క్షణం తర్వాత డాక్టర్ రెండు చేతులు పట్టుకుంటూ, ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాను, ఆమె జీవించాలి, ఆమె కోరుకున్నది మీరు ట్రై చేస్తే తప్పక జీవిస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అన్నాడు శ్రీనివాస్. చిరునవ్వుతో తల పంకించేసి ప్రామిస్ చేశాడు డాక్టర్. మూడవ రోజున తెలివచ్చింది శాంతికి. మాసిన గడ్డం, చెరిగిన క్రాఫ్, నలిగిన బట్టలతో తన మంచం దగ్గరలో తల వంచి నిల్చున్న శ్రీనివాస్ వైపు చూసింది. కానీ మళ్ళీ వెంటనే కళ్ళు మూతలు పడిపోయాయి. సన్నగా మూలిగింది పక్కకి ఒత్తిగిల్లుతూ. ఉలికిపాటుగా తల తిప్పి శాంతి వైపు చూసిన శ్రీనివాస్ ఆమెకు తెలివి వచ్చిందని గ్రహించి చివారున లేచి నించుని ఆమె నుదుటిపై చెయ్యి వేసి శాంతి అని పిలిచాడు. ఆమె కనురెప్పలు కదిలి మళ్లీ వాలిపోయాయి. అతను ఆత్రంగా డాక్టర్ని తీసుకొచ్చాడు. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచింది శాంతి. మళ్ళీ నేను బతకాలని ఎందుకు కోరుకున్నావు, ఎందుకు నా కోసం ఇక్కడికి వచ్చావు అని అన్నట్లు ప్రశ్నిస్తున్నట్లున్న శాంతి కళ్ళల్లోకి చూస్తూ నన్ను క్షమించు అన్నాడు ఆమె వైపు చూస్తూ. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని ప్రామిస్ చేస్తున్నట్లుగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కాడు. లేచి అతని హృదయంలో తలదాచుకొని తల దాచుకొని ఉపశమనం పొందాలని ఉంది ఆమెకు. ఆమెను ఓదార్చి లాలించి నువ్వు నాదానివి అని చెప్పాలనుంది అతనికి. కొన్ని క్షణాల తర్వాత ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కళ్ళు వింతగా మెరిశాయి. ఆమె తల నిమిరి గ్లూకోజ్ నీళ్లు చెంచాతో ఆమె నోట్లో పోశాడతను. మరి నాలుగు రోజుల తర్వాత ఆమెను డిశ్చార్జ్ చేశారు. హాస్పిటల్లోకి వచ్చిన ట్యాక్సీలో కూర్చుంటూ ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అడిగింది శాంతి. నా ఇష్టం వచ్చిన చోటికి అని కొంటెగా నవ్వి, నెల రోజులు లీవ్ పెట్టాను, ఇంటికెళ్ళిపోదాం అన్నాడు శ్రీనివాస్. శాంతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని శ్రీనివాస్ అన్న మాటలకు కమల, వేణు, బాపిరాజు కూడా చాలా సంతోషించారు. ఆ రోజు నుంచి కమల శాంతిని అక్కయ్య అని, వేణు వదిన అని పిలవసాగారు. పెళ్ళైన తర్వాత అలా పిలవండి అని శాంతి వారించినా వాళ్ళు అలవాటవ్వాలిగా మాకు అని నవ్వేశారు. మరి నాలుగు రోజులు పోయాక ముహూర్తం నిశ్చయించారు. బంధువులు, స్నేహితులు అందరికీ శుభలేఖలు రాశాడు శ్రీనివాసు. లలితకు తెలియజేయమని, తనను కూడా రమ్మని, తన మాటగా చెప్పమని లలిత తమ్ముడికి ఉత్తరం రాశాడు.
లలితకు లలిత అడ్రస్ తనకు తెలియనందువలన బంధువులు స్నేహితులు పెళ్లికి హాజరయ్యారు. నిరాడంబరంగా జరిగిపోయింది శ్రీనివాస్ వివాహం. లలితను పూర్తిగా విస్మరించాలని నిశ్చయించుకున్నాడు అతడు. భోజనాలై అందరూ ఓ చోట కూర్చుని కబుర్లు చెప్పుకునే వేళ ఆఫీసులో పనిచేసే గుమస్తా, ఇదిగో మీకు లెటర్ వచ్చిందండి అంటూ శ్రీనివాస్ చేతిలో కవరిచ్చాడు. ఫ్రమ్ అడ్రస్ హృదయం స్పందించసాగింది తీవ్రంగా. కవరు జేబులో పెట్టేసుకున్నాడు వెంటనే. మరి కొంచెంసేపు మాట్లాడిన తర్వాత తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు మూసి వణికే చేతులతో కవరు చించి చదువుకున్నాడిలా. క్షమించు శ్రీనివాస్, గతంలోని నా నిర్లక్ష్యాన్ని, నా దురుసుతనాన్ని పూర్తిగా విస్మరించి పదహారేళ్ల నీ రాణి ప్రేమగా రాసిన ఉత్తరంగా భావించి చదువు. నీకు తెలియక పూర్వం కొన్ని, నే నిన్ను నేను తిరస్కరించాక కొన్ని నాకు సంబంధాలు వచ్చాయి. భగవత్ సాక్షిగా నిజం చెప్తున్నాను. వరుడిగా వచ్చిన అబ్బాయిని నీళ్ళతో పోల్చి చూసేవి నా కళ్ళు. అతని కన్నా నువ్వే బాగుంటావనిపించేది. అతను నాకు నచ్చలేదని ఖచ్చితంగా చెప్పేదాన్ని. అలా అంటే పాతిక ముప్పై సంబంధాలు తెచ్చారు నాన్న. నాలుగు సంబంధాలు ముందుగా నేను నచ్చలేదని వాళ్లే చెప్పేవాళ్ళు. మిగతావి నేను తిరస్కరించాను. వారిని వద్దని చెప్పిన తర్వాత నా మనసేమిటో లీలగా అర్థం చేసుకున్నా. నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎందుకు నాన్నకు చెప్పలేకపోయాను? ఇప్పటికీ అది నాకు ప్రశ్నగానే మిగిలిపోయింది శ్రీనివాస్. నాన్న హార్ట్ అటాక్తో పోయారు. ఆ సంగతి నీకు తెలిసే ఉంటుంది. అమ్మ నాకు పెళ్లి చేయాలని చాలా ఆత్రపడింది. నీకు క్షమాపణ చెప్పుకోమని, నిన్ను పెళ్లి చేసుకోమని చాలాసార్లు మందలించింది. కానీ నీ వైపు మనసు లాగుతున్న అభిమానం అడ్డు తగిలి మౌనంగా ఉండిపోయాను. నాకు తోడుగా నాతో ఉండే అమ్మ పోయే ముందు పెద్ద తమ్ముడి దగ్గరికి వెళ్ళింది. ఆమె పోయిందని తమ్ములు రాసిన ఉత్తరం అమ్మ పోయిన రెండు రోజుల నాడు నాకు అందింది. ఆమె తాలూకు ఆస్తులన్నీ వారి పేరునే రాసేసిందిట. తమ్ముళ్ళకి నేనంటే గౌరవం, అభిమానం ఏమీ లేవు శ్రీనివాస్. ఇప్పుడు నీ రాణి ధనం, గర్వం, ఆప్తులు ఏమీ లేని పేదరాలు, నిశ్చయమైన నీ భార్యగానే మిగిలిపోయిన ఈ లలితను క్షమాహృదయంతో స్వీకరించగలవా శ్రీనివాస్? నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు ఎవరూ లేరు. కట్న కానుకలు ఏమీ లేవు. నీది ఉన్నతమైన హృదయం, వెన్నలాంటి మనసు. అది నాకు తెలిసి ఆశగా ఈ ఉత్తరం రాశాను. బిఏ బిఈడి టీచరు లలితాదేవిని నిశ్చయమైన నీ భార్యగా చేయిపట్టి నీ వెంట నడిపించుకుపో. వస్తావు కదూ? వస్తున్నానని ఉత్తరం రాయి. నువ్వు వచ్చే వేళకు నువ్వు ఓనాడు నిండు హృదయంతో నా నాకు కానుకగా ఇచ్చిన చీర కట్టుకుని నీ రాకకి ఎదురుచూస్తాను.
చేజార్చుకున్న అదృష్టాన్ని తిరిగి పొందాలని ఆశిస్తున్న నా ఆశలను నిరాశ చెయ్యకు శ్రీనివాస్. నీ దాన్ని చేసుకుని నా మీద కోపం తీర్చుకో, సంతోషంతో సహిస్తాను. ఇట్లు నువ్వు స్వీకరించినా తిరస్కరించినా ఏనాటికి నీ రాణి. చదువుకున్న శ్రీనివాస్ చేతిలో ఆ కవరు మృదువుగా నలిగిపోతుంది. వదనం ఒక్కసారిగా వాడిపోయింది. మనసంతా బరువెక్కిపోయింది. ఎవరో సన్నగా తలుపు తట్టిన చప్పుడై బాధగా నిట్టూర్చి తలుపు గడియ తీశాడు. తెల్లని మధుపర్కాలతో, తల నిండా పూలతో, పమిటి చాటున తళతళా మెరిసే మంగళసూత్రాలతో శాంతి లోపలికొచ్చింది. ఏ ఎందుకిలా వచ్చావు ప్రశ్నించాడు శ్రీనివాస్. మీరేం అలా ఉన్నారు అని అడుగుతూనే అతని చెంపలు మెడ కింద చెయ్యి వేసింది కలవరంగా. ఆమె చేతిని తన చేత్తో పట్టుకుని చిన్నగా నవ్వుతూ, ఏం లేదు, బాగానే ఉన్నాను, ఎందుకొచ్చావు, ఏమిటి పని అని అడిగాడు శ్రీనివాస్. రమణ ఆ ముసలాయనతో పేచీ వేసుకున్నాడు, మీరోసారి మందలిస్తారని. ఎందుకు, ఏమిటా పేచీ అన్నాడు నవ్వుతూ. పదివేలు కట్నం ఇస్తే గాని ఆ అమ్మాయి మెడలో తాళి కట్టనని, కమల ఏదో నచ్చజేపోతే నీకేం తెలుసు ఊరుకో అని ఇతను నన్నెంత వేధించుకు తిన్నాడో ఓసారి ఏడిపించాలని అనేసి అతనితో వాదిస్తున్నాడు. ఏదో ఉత్తరంలా ఉంది, ఏమిటది అని అడిగింది శాంతి అతని చేతుల్లో నలిగి ఉండలా ఉన్న కాగితం వైపు చూస్తూ. తర్వాత చెప్తాలే పద, వీణ్ణి అందరం బాగా గారం చేశాం మూలాన పెంకిగా తయారయ్యాడు అంటూ యువతలికి వచ్చాడు శ్రీనివాస్. శ్రీనివాసం చూస్తూనే అతని రెండు చేతులు పట్టుకుని చెమ్మగిలిన కళ్లతో ఏమో చెప్పబోతున్న అతన్ని, మీరుండండి మావయ్య గారు, రమణానికి ఏమిటి కావాలరా అన్నాడు శ్రీనివాస్. ఉత్తపుణ్యానికి అతని కూతురు మెడలో తాళి కట్టేయాలట. పాతిక వేలు ఖర్చు చేసింది నువ్వు, నేను సంపాదించే డబ్బు తినటానికి ఈయన ఈయన కూతురు వస్తారట. అధమం పదివేలన్నా ఇస్తే గాని వీల్లేదంటున్నాను అన్నాడు రమణ వచ్చే నవ్వును పెదాల చాటును దాచుకుంటూ. సర్లే, ఆ సంబంధం వదిలేయండి, కట్నం ఇచ్చుకోలేనప్పుడు మరొక సంబంధం చూసుకోవాలి. ఏది శ్యామల్ని ఇలా పిలవండి అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ కొంటెతనంగా. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.